కాదన్నా, మీ కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళ గురించే మాట్లాడదాం. సరే, ఎగ్జాంపుల్ ఎందుకు బయట పార్టీల గురించి. సుధీర్ రెడ్డి గారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే మీ పార్టీ నుంచే గెలిచిర్రు. మరి ఒకవేళ పార్టీ మారాలి అంటే మళ్ళీ బై ఎలక్షన్ పెట్టాలి. అట్లా కాకుండా మళ్ళీ సీదా వెళ్ళిపోయారు. ఈరోజు అదే సుధీర్ రెడ్డి గారు ఎల్బీ నగర్లో పెద్ద పెద్ద విందులు ఇస్తున్నారు. చూసిరో లేదో మీరు కొన్ని వీడియోస్లో వికారాబాద్ ఎమ్మెల్యే ఆనంద్ అన్న అండ్ సుధీర్ రెడ్డి గారు అందరు కలిసి దావత్లు ఇస్తున్నారు. ఒక వీడియో కూడా వైరల్ అయింది, మీకు కావాలంటే నేను చూపిస్తాను, నా దగ్గర ఫుటేజ్ ఉన్నది. సో ఎట్లా అంటే పార్టీల కోసమే ఉన్నారా వీళ్ళు, జనాల కోసం లేరా?
లేదని వాళ్ళే స్పష్టంగా చెప్తారు కదా. ఇప్పుడు వీళ్ళు పార్టీల కోసం ఉన్నాము, దావత్లు చేసుకోనీకే ఉన్నాము, జనాల సమస్యలు పరిష్కరించామని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తారు. మళ్ళీ ఎన్నికల సమయంలో వస్తాము, ఓటుకి ఎంత అని ఇస్తాము.
ఇప్పుడు కాళ్ళు మొక్కుతురు కదన్న అందరు, మునుగోడులో దొరికిన వాళ్ళు దొరికినట్టు కాళ్ళు మొక్కుతురు, ఏళ్ళు మొక్కుతురు.
అందరు వాళ్ళు మొక్కుతలేరు, కాళ్ళు మేము మొక్కుతున్నాం, ఒక విద్యార్థులు మొక్కుతున్నాం.
అంటే అట్లా కాదన్న, నేను కాళ్ళు మొక్కుడు అంటే మీరు గడప గడప అదేదో కార్యక్రమం చేస్తున్నారు, దాని గురించి కాదు. నార్మల్గా ఎలక్షన్ మాకు ఓటు వేయండి అని కాళ్ళు ఏళ్ళు మొక్కి చేస్తున్నారు సగం.
అవును, మళ్ళీ ఇప్పుడు ఆడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సుధీర్ రెడ్డి గారికి సంబంధించి ఒక గ్రామాన్ని ఇచ్చారు.
రేపు పొద్దున్న ఈడ కూడా ఎలక్షన్లు అవుతాయి కదన్న. అవును,
ఆ గ్రామంలో మార్కు ఓట్లు పడకపోతే ముఖ్యమంత్రి ఆయన సీటు ఖాళీ చేస్తాడు, ఆయన ఉద్యోగం పోతుంది. ఆయన ఉద్యోగం పోతుంది అని చెప్పి కాళ్ళు మొక్కుతుండు.
అసలు వీళ్ళకేం సంబంధం అన్న? 84 మంది ఎమ్మెల్యేలకు ఏం సంబంధం? 14 మంది మినిస్టర్లకు ఏం సంబంధం ఆ మునుగోడుతోని?
ఎవరు అడగాలి ఇది? ఇప్పుడు ఏమంటున్నా, వీళ్ళంతా కూడా పాలిటిక్స్ చేస్తలేరు. This all are politics. కేవలము వీళ్ళకి అధికార దాహం కోసము మదమెక్కి మాకు అధికారం కావాలి, మేము గెలవాలి, మా ముఖ్యమంత్రి చెప్పిండు, డబ్బు ఇచ్చి కానీ భయభ్రాంతులకు గురి చేసి కానీ ప్రలోభాలకు గురి చేసి కానీ అది అన్నీ లేకపోతే మద్యం ఏర్లై పారించి ఆ మద్యం మత్తులోనన్నా ఓట్లేసుకొని మేము గెలవాలని చెప్పని విర్రవీగుతున్న ఈ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళు. ఇంకా చాలా స్పష్టంగా దీనికంటే క్లియర్గా చెప్పాలంటే నిజంగా వాళ్ళకి గెలవాలి, మునుగోళ్ళు నిజంగా మేము గెలవాలనుకుంటే వీళ్ళు అభివృద్ధి, వీళ్ళు దాదాపు రెండు సార్లు అధికారంలో ఉండే, ఈ 2 సార్లు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు నెరవేరుస్తే, ఏదైతే ఇస్తా అన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినా కానీ, ప్రతి ఒక్క విద్యార్థికి ఉచిత విద్య ఇచ్చినా కానీ, ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చినా కానీ, లేకపోతే అన్న దళిత బంధు ఇచ్చినా కానీ, లేకపోతే దళితులకి 3 ఎకరాల భూమి ఇచ్చినా కానీ, లేకపోతే ఎవరైతే సంబంధించి బడుగు బలహీన వర్గాలకి ఇస్తా అన్న స్కీములు ఇచ్చినా కానీ, లేకపోతే రైతులకి రుణమాఫీ చేసినా కానీ, ఈ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తే వీళ్ళు ఇంట్లో కూర్చున్నా ప్రచారం చేయకపోయినా ఈయన అభ్యర్థి అంటే ప్రజలే ఓట్లేసి గెలిపిస్తుంటే.
అవన్నీ వాళ్ళు చేయలే కాబట్టి, వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చలే కాబట్టి మళ్ళీ కొత్త ప్రజలు ఎక్కడ తిరుగుబాటు చేస్తారు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి మాయమాటలు చెప్పి మోసపూరిత వ్యాఖ్యలు చేసి మోసపూరిత వాగ్దానాలు చేసి ఈ ఎన్నికలు గట్టెక్కించుకొని అబ్బా మళ్ళీ మేము గెలిచినాము, ప్రజలు మా పట్లనే ఉన్నారు, ప్రజల తీర్పు మా వైపే ఉంది అని చూపించి మళ్ళా ఈ రకంగా ఈ సంవత్సరంలో మళ్ళీ ఒక 30,000 కోట్లు, 40,000 కోట్లు, 50,000 కోట్లు ప్రజాస్వామ్యాన్ని దుర్వినియోగం చేసి మళ్ళీ ఆ డబ్బుని వెనకేసుకోవాలనే ఒక ఆలోచనతోటి ఈ పార్టీలు వ్యవహరిస్తున్నాయి. ఇది చాలా స్పష్టంగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకుని లెక్క చెప్తలేదు, ఒక సగటు విద్యార్థి నాయకుని లెక్క, ఒక తెలంగాణ పౌరుని లెక్క, ఒక తెలంగాణ బిడ్డ లెక్క ఈరోజు ఒక బాధతోటి ఆవేదనతోటి జరుగుతున్న విషయాలని కళ్ళకి కట్టినట్టుగా ప్రజలు చూస్తున్న విధానాన్ని మీకు చెప్తున్నా.
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళా మీ NSUI election కూడా దగ్గర పడ్డది.
మాకు ఎన్ఎస్ఏ ఎలక్షన్ ఇప్పుడు లేదు భయ్యా. మా ఎలక్షన్ సిస్టమ్ అనేది రాహుల్ గాంధీ గారు మాకు ఈసీ, మాకు ఎలక్షన్ కమిషన్ ఉంటుంది.
ఇప్పుడు ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు
మా ఎలక్షన్ సిస్టమ్ ఏందో పార్టీ ఇంటర్నల్ దాంట్లో డిసైడ్ అవుతుంది.
అవును
అది దానికి సంబంధించి మాకు
సార్, ఈసారి మళ్ళీ ఎవరు పోటీ చేస్తున్నారంటారు? మీరు కూడా మళ్ళీ నిలబడుతున్నారా దానికి, లేకపోతే లైక్ ఎవరు మీ తరఫు నుంచి ఎవరినైనా అభ్యర్థిని పెడుతురా?
ఎన్ఎస్ఐకి సంబంధించి నేను నా తరఫున అభ్యర్థి కాదు. ఎన్ఎస్ఐ అనేది ఎవరన్నా కూడా పోటీ చేయగలుగుతారు, ఎవరన్నా కూడా రాగలుగుతారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరి వ్యక్తిగత అభిప్రాయం వాళ్ళది. రేపు పొద్దున చాలా మంది ఉంటారు, ఏ స్థానంకి వెళ్ళి ఎవరు పోటీ చేసినా నా నేచర్, నేను ఈ స్థానంకి వెళ్ళి వెళ్ళిపోయినప్పుడు ఈ స్థానం వాల్యూ ఏందో దానికి ఒక సెట్ చేసి ఇది అని చెప్పి సెట్ చేసి పెట్టినప్పుడు రేపు పొద్దున ఎన్నికలు జరిగినా కానీ ఏ పద్ధతిలో వారిని ఎంచుకున్నా కానీ అర్హత గలలోనే పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకొని తెచ్చి పెడుతుంది. అక్కడ పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే రేపు పొద్దున వాళ్ళకి, నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటా కాబట్టి ఒక కార్యకర్త లెక్క ఏ విధంగా పనిచేయాలనేది వాళ్ళకి గైడ్ చేస్తాను. అంతే తప్ప కానీ వ్యక్తిగత అభిప్రాయంతో వేరేటో లేక నేనున్నా నా తర్వాత వీళ్ళు ఉండాలి నేను ఉండాలని చెప్పి ఆ కుర్చీ పైన నాకు సంబంధించిన వాళ్ళు ఉండాలి, మళ్ళీ నేను చెప్పినట్టే ఆడిపియాలనే స్వభావం గల వ్యక్తిని కాదు. నేనేమో ఒక రాజకీయ వారసత్వంతో రాజకీయాల్లోకి రాలేదు, నేను సొంతంగా వచ్చినా కాబట్టి నా లెక్కనే మరొక సామాన్యమైన ఒక విద్యార్థి మళ్ళీ నా తర్వాత ఆ కుర్చీలో కూర్చోవాలనే ఒక ఆశ నాకు ఉంటుంది. అదేవిధంగా ఎవరు కూర్చున్నా కూడా వాళ్ళకి సహకరించే ఒక విధానంతో ముందుకు పోతాను.
సో ఫైనల్ అన్న, ఇప్పుడు నెక్స్ట్ మునుగోడే ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ టీఆర్ఎస్ వస్తుందా, బీజేపీ వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా అనే దానికి ఇప్పుడు మునుగోడు ఎలక్షనే మెయిన్ కీ రోల్. సో దీని మీద మీ అభిప్రాయం ఏంది? అసలు ఎలక్షన్ అంటే ఏంది మీ దృష్టిలో?
భయ్యా ఎన్నిక ఏ మునుగోడు ఒక విషయం అడుగుతా భయ్యా, మునుగోడు ఎన్నికలు కీరోలు, ఇది కీరోలు, అది కీరోలు అని అంటే జరుగుతున్న సంబంధించి ఏవైతే బై ఎలక్షన్ ఉంటుందో బై ఎలక్షన్ జనరల్ ఎలక్షన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వీళ్ళు టీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ తెలియక వాళ్ళ గుంతని వాళ్ళు తవ్వుకుర్రు.
అంతేకాదు ఇప్పుడు 3 సార్లు బై ఎలక్షన్లు జరిగినాయి, ఇది మూడోసారి.
చెప్తా ఎందుకో, దేని గురించో చెప్తా.
ఇది
ప్రతి ఓటుకి 3,000, 6,000, 9,000, 10,000 విచ్చలవిడిగా ఈ ఎమ్మెల్యేలు అందరు కలిసి ఒక్కొక్క ప్రాంతంలో పోయి ఇచ్చారు.
బీజేపీ పార్టీ వాళ్ళు కూడా 1500, 3000, 4000 వాళ్ళు కూడా ఇస్తారు. రేపు పొద్దున సాధారణమైన ఎన్నికలు వచ్చినప్పుడు వీళ్ళు వీళ్ళ నియోజకవర్గాల్లో పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీని ప్రజలేం అడగరు. మా పరిస్థితి ఎంతో ప్రజలకు తెలుసు. మేము అడ్డగోలుగా విచ్చలవిడిగా మేము ప్రజల డబ్బు ఏమి గుంజుకోలేదు, దోచుకోలేదు. మా పరిస్థితి ఏందో పాపం కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజలే అంటారు. రేపు పొద్దున మేము పోయి దండం పెడితే బిడ్డ అధైర్యపడక అని చెప్పి ప్రజలు మా పక్షాన్ని నిలబడతారు. వీళ్ళు రేపు పొద్దున ప్రజల్లో తిరిగినప్పుడు నువ్వు ఇన్ని సంపాదించుకున్నావు కదా బిడ్డ అది అని చెప్పి ప్రజలు రేపు పొద్దున సాధారణ ఎన్నికల సమయంలో వీళ్ళని చెప్పులతోటి కొట్టకపోతే చూడరు.
కాదన్నా, నాకు ఒక క్లారిటీ అర్థమైతలేదు. ఈ సాధారణ ఎన్నికలకి బై ఎలక్షన్స్కి తేడా ఏందంటారు? నాకు అర్థమైతలేదు.
ఇప్పుడు బై ఎలక్షన్స్ అనేవి కొన్ని ప్రత్యేక పరిస్థితులలో వస్తాయి.
అంటే నేను చూసింది కూడా చెప్తా మీకు.
ఉదాహరణకి రాజశేఖర రెడ్డి గారు 94లో పిసిసి ప్రెసిడెంట్ ఉండే కూడా 92, 94 టైంలో. ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్న సమయంలో చాలా డ్రాస్టిక్గా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. చాలా ఘోరంగా కాంగ్రెస్ పార్టీ చాలా లీస్ట్ ఎమ్మెల్యే 24, 28 అంటే చాలా బిలో 50 చాలా తక్కువ ఎమ్మెల్యే సీట్స్ గెలిచారు. అదే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని విమర్శించి రాజశేఖర రెడ్డి గారు లీడర్ కాదు, హే రాజశేఖర రెడ్డి గారు హయాంలో అని చెప్పి అనేక కథనాలు వచ్చినాయి. అదే రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ 2003లో ఎగ్జాక్ట్ ఆఫ్టర్ 10 years పాదయాత్ర చేసిండ్రు, ప్రజల సమస్యలపైన పోరాటం చేసారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు అంత పెద్ద లీడర్ ఎవరు అని చెప్పి మనం గొప్పగా చెప్పుకుంటున్నాం. రాజకీయాల పరిస్థితులు ఎప్పుడు ఏ రకంగా మారుతాయో ఒక వారంలోనే సిచ్యువేషన్స్ కింద మీది మీది కిందకైతే.
ఇప్పుడు ఇంకొక లైక్ ప్రధానమైనది ఒకటి చెప్పాలంటే, రీసెంట్గా నల్గొండ ఆ క్రాస్ రోడ్ దగ్గర యశోద హాస్పిటల్లో రమ్యారెడ్డి అనే అమ్మాయి 14th చనిపోయింది. 15వ తారీఖు అమ్మాయికి ట్రీట్మెంట్ చేసినట్టు బిల్ వేసారు. అంటే ఇది లైక్ ఆ హాస్పిటల్కి సంబంధించిన వ్యక్తులు కూడా కేసీఆర్ గారికి బాగా దగ్గర సంబంధాలు, కేసీఆర్ గారికి కూడా షేర్స్ ఉన్నాయని కూడా చాలామందికి తెలిసిన విషయం. ఇంత
నో అసలు కేసీఆర్ గారు ఏమైనా అదే హాస్పిటల్ పోతాడు,
జరుగుతున్నా మరి హెల్త్ మినిస్టర్ గారు ఏం చేస్తారు? అంటే ఇప్పటిదాకా ఒక మచ్చ లేకుండా ఉన్న హెల్త్ మినిస్టర్ కూడా ఈరోజు ఒక మచ్చ పడ్డది వాళ్ళకి.
మచ్చ లేకుండా ఉండేనా?
అంతే కదన్న, నార్మల్గా అయితే మచ్చ పడే ఛాన్స్ లేకుండా అయిపోయింది.
ఎవరు భయ్యా ఇప్పుడు ఎంతమంది మొత్తం ఆ కుటుంబం పైన రోజు తెలంగాణ ద్రోహులు అనే పెద్ద మచ్చ ఉంది ఆ కుటుంబం పైన.
కేసీ మిషన్ భగీరథ ఇచ్చిర్రు, కాళేశ్వరం ఇచ్చిర్రు. అంటే నేను చెప్పడం కాదన్నా,
వాళ్ళందరికీ మచ్చ లేదంటే ఎక్కడ మచ్చ లేకపోడు భయ్యా మొత్తము.
కుటుంబం సంగతి పక్కన పెడితే ఒక వ్యక్తిగత అంటే నేను చెప్పే విషయంలో వ్యక్తిగత విషయంలో నార్మల్గా
అదే వ్యక్తిగత విషయం లేకుంటే ఎట్లుంటది? ఎన్ని ఇష్యూలు చెప్పాలి?
అదే చెప్తున్నా అన్న.
మెడికల్
ఇప్పుడు
నెగ్లిజెన్స్ వల్ల ఎంతమంది చనిపోయారు?
అదే అంటున్నా, ఇంత ఇప్పుడు కాళేశ్వరం అనేదాన్ని
లాస్ట్ వారు హెల్త్ మినిస్టర్ అయినాక మెడికల్ నెగ్లిజెన్స్ వల్ల ఎంతమంది చనిపోయారు? నా నియోజకవర్గంలో నేను చెప్తా, సంవత్సరంకి వెళ్ళి నేను ఆడ తిరుగుతున్నా. నా నియోజకవర్గంలో సరైన సదుపాయాలు లేక హుజురాబాద్ ఏరియా హాస్పిటల్లో బేసిక్ ట్రీట్మెంట్ లేక, ఒక జనరల్ ఫిజిషియన్ అనే రిక్రూట్మెంట్ లేక హాస్పిటల్లో ఒకరు ఎవరైనా ఫుడ్ పాయిజన్ తీసుకున్నా కానీ హాస్పిటల్ పోతే స్టమక్ క్లీన్ చేయాలని చెప్పి ఆ బేసిక్ విషయం తెలియక ఇక్కడికి వెళ్ళి ఎంజిఎం రిఫర్ చేసే వరకు దాదాపు ఇప్పటివరకు 8 నుంచి 9 మంది చచ్చిపోయారు. యాక్సిడెంట్ తోటి హార్ట్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్ పోతే బేసిక్ ట్రీట్మెంట్ వానికి అందజేయలేక మళ్ళీ ఎంజిఎం రిఫర్ చేస్తే దారిలో పోతూ చనిపోయిన కేసులు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా గర్భిణీ ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి సంబంధించి డెలివరీ ప్రాపర్ చేయలేక ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే నా నియోజకవర్గంలో దాదాపు మెడికల్ నెగ్లిజెన్స్ వల్ల ఈ గత సంవత్సరంలో దాదాపు 32 నుంచి 52 మంది చచ్చిపోయారు. నా కేవలం ఒక హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రభుత్వ హాస్పిటల్ గవర్నమెంట్ నెగ్లిజెన్స్ వల్ల.
ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ ఎందుకు కాదన్నా?
అంటే అవన్నీ మచ్చలు కాదా? కానీ నా దగ్గరనే కానీ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎన్ని జరుగుంటాయి?
అంటే ఇవన్నీ బయటికి రావు కదన్నా,
రోజు ఒకటి వస్తున్నాయి.
ఏడ బయట పెడుతురన్నా?
ఇప్పుడు సమస్య ప్రతి పేపర్ మీరు తిప్పితే, జిల్లా అడిషన్ పేపర్ తిప్పితే రోజు ఒక సమస్య వస్తుంది. ఇప్పుడు గతంలో ఏంటంటే సమస్యలు ఒక్కొక్కటి వస్తుండే. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడో వారానికి ఒకసారి ఒక సమస్య, ఒక ప్రాబ్లం వస్తే దాన్ని వారం మొత్తం గుంజేటోళ్ళు. ఇవాళ రోజు ఒకటి వస్తుంది కదా, ఇవాళ మీరు ఒకటి వేసే లోపల రేపు పొద్దున దానికంటే పెద్దది ఇంకోటి వస్తుంది, దాన్ని వేసే లోపల దానికంటే పెద్దది ఇంకోటి వస్తుంది. అది పెద్దది వచ్చినప్పుడు ఇప్పుడు చూపించాల్సింది ఎవరు? సమస్యలను చూపించాల్సింది ఎవరు?
మీడియా.
మీడియా. మీడియా ఏదో ఒక ఇష్యూ పైన టెలికాస్ట్ చేస్తుంది. టెలికాస్ట్ చేసినప్పుడు రేపు పొద్దున ఇంకో సమస్య వచ్చినప్పుడు ఇష్యూ ఏమవుతుంది?
వెనక నాలుగో పేజీలోకి పోతుంది.
డైల్యూట్ అయిపోతుంది కదా. అదే అవుతుంది రోజు ఒకటి, రోజు ఒకటి, రోజు ఒకటి. ప్రజలకు కూడా ఇప్పుడు ఫుడ్ పాయిజన్ ఇష్యూ ఉంది. ఒకరోజు సిద్దిపేట, ఒకరోజు మెదక్, మరి పొద్దున మెదక్ అయితే సాయంత్రం ఆదిలాబాద్, సాయంత్రం ఆదిలాబాద్ అయితే మరుసటి రోజు ఉదయం ఆసిఫాబాద్, ఆసిఫాబాద్ అయితే మళ్ళీ నిజామాబాద్ బాసర ట్రిప్లెట్, బాసర ట్రిప్లెట్ అయిపోయినాక మళ్ళీ నిర్మల్, నిర్మల్ అయిపోగానే మళ్ళీ పొద్దున పేపర్లు చూస్తే మహబూబ్ నగర్. ఏమవుతుంది దీని వలన?
అంటే మీ దృష్టిలో రాజకీయం అంటే ఏందన్న ఒక్క పాయింట్లో చెప్పండి.
ఇప్పుడు చాలా స్పష్టంగా చెప్పాలంటే వీళ్ళు రాజకీయాన్ని ఎట్లా అంటే ఒక రాక్షస పాలనలోకి చేసేసారు. రాజకీయ నాయకులు అంటే వీళ్ళు కుంభకర్ణులు, బకాసురులు, ప్రజల
అదే రాజకీయంలో మీరు కూడా ఉన్నారన్న.
ఆ రాజకీయాన్ని మార్చనీకే నేను వచ్చిన, ఆ రాజకీయాల మార్పు తీసుకురావాలని చెప్పి పోరాటం చేస్తున్నా. ఆ రాజకీయాలు రేపు పొద్దున్న నాసొంటి యువత రావాలి, రేపు పొద్దున్న రాజకీయాలు ఎటువంటి డబ్బు లేకపోయినా ఒక పేద మధ్య తరగతి కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన ఒక వ్యక్తి కూడా రాజకీయం చేయగలుగుతాడని చెప్పని యువకులకి చూపించనీకి నొప్పి ఉన్న, బాధ ఉన్న, ఎంతోమంది హేళనగా మాట్లాడినా, ఎంతోమంది ఎగతాళిగా చేసిన ప్రజల సమస్యలపైన పోరాటం చేస్తున్నా. ఈరోజు నేను చేస్తున్న పోరాటానికి విద్యార్థులు, యువకులు నా వెంట నిల్చుండ్రు, నన్ను ఆదరిస్తుండ్రు, నన్ను ఎక్కడ పోయినా నన్ను స్వాగతిస్తారు, కరెక్ట్ అన్నా నువ్వు మాట్లాడేదని చెప్పి నా వెంట నిల్చుంటారు, నీ వెంట మేమున్నామన్నా ముందుకు నడవని నన్ను ప్రోత్సహిస్తారు. నాతో పాటు వందలాది మంది NSUIలో సైనికులు చేరి నాకు సొంత తమ్ముళ్ళ కంటే ఎక్కువ వాళ్ళు నా వెంట నిల్చొని వాళ్ళు నన్ను అన్నా మీ వెంట మేమున్నాం అధైర్యపడకని చెప్తారు. మా పార్టీ నాయకులు కూడా నా పోరాటాన్ని చూసి వాళ్ళు కూడా నన్ను ప్రోత్సహిస్తారు. నా అధిష్టానం కూడా దాన్ని చూసి నాకు ఒక రికగ్నైజేషన్ ఇచ్చింది. సరిపోదా? రేపు పొద్దున మార్పు తీసుకురావాలంటే ఎవరో ఒకరు చేయాల్సిందే. దానికి ఇనిషియేటివ్ తీసుకొని మేము బయటకు వచ్చినాం.
అంటే నీ ఒక్కంతో మరి మొత్తం మార్పు అయిపోతుంది అనుకుంటారా అన్న?
ఇప్పుడు 100 లెక్క పెట్టాలంటే మనం రూపాయికెళ్ళి లెక్క పెడతాం అయ్యా, ఏది కావాలని ఒకటికెళ్ళి మొదలు పెడతారు. ఆ ఒక్కరితో అంటే నన్ను చూసిన పొద్దున ఇంకో 10 మంది వస్తారేమో, ఆ 10 మందిని చూసి ఇంకొక 100 మంది. ఇప్పుడు ఉదాహరణకి
ఈ రాజకీయ వ్యవస్థలో అంతమంది రాగలుగుతారంటవా?
మారాలే. ఇప్పుడు ఉదాహరణకి ఒక డాక్టర్ ఉంటాడు, నువ్వు ఎవరినన్నా అడుగు, ఓ డాక్టర్ అయితే అంటాడు, ఒక అడ్వకేట్ అయితే అంటాడు, ఒక ఇంజనీర్ అయితే అంటాడు, లేకపోతే ఒక గవర్నమెంట్ సర్వెంట్ అయితే అంటాడు. కాకపోతే మనం మర్చిపోయేది ఇవన్నీ ఎందుకు అయితే అంటే ప్రజలకి సేవ చేయాలని ప్రతి ఒక్కరు మాట్లాడతారు కదా. మనము ప్రజలకి సేవ చేయాలన్నా కానీ, ఏ వృత్తిలో మనం పోయినా కానీ, ఎండ్ ఆఫ్ the day ఆ వృత్తులన్నింటినీ కూడా శాసించేది ఎవరు? ఒక రాజకీయ నాయకుడు. ఆ రాజకీయంలో చదువుకున్న వ్యక్తులు పోయినప్పుడే రాజకీయాలు మారుతాయి, వ్యవస్థ మారుతుంది, పద్ధతులు మారుతాయి, విధానాలు మారుతాయి, ప్రజలకి మెరుగైన పాలన అందుతుంది. ఆ రాజకీయాల్ని ఎన్ని రోజులైతే యువకులు, యువత, ప్రజలందరూ కూడా అదొక మురికి కాలువ లెక్క చూస్తారో మన జీవితాల్ని మనము మురికి చేసుకున్నట్టే.
ఇప్పుడు నార్మల్, ఇప్పుడు నేను ఒక కామన్ పర్సన్ అనుకో అన్న, నార్మల్గా నేను రాజకీయంలో నేనేం ఆశించా, నాకు ఏ ఎమ్మెల్యే వచ్చి అన్నం పెట్టాడు, ఆకలిస్తుంది అన్న అంటే ఏ ఎమ్మెల్యే అన్నం పెట్టాడు. బట్ ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా పట్టించుకునేటోళ్ళు లేరు, ఎంతోమంది ఉన్నారు అట్లా.
మీరు కరెక్ట్ పాయింట్ మాట్లాడినా భయ్యా, ఏ వ్యక్తి కూడా రాజకీయ నాయకుల నుంచి ఏం ఆశించరు. అందుకే మన ఓటింగ్ పర్సంటేజ్ కూడా జనరల్ ఎలక్షన్ టైంలో 50% ఉంటుంది. మిగతా 40% మంది అనుకుంటారు మాకెందుకు రాబోయే ఓటేస్తే మాకు చేసేదేముంది, మాకు వచ్చేదేముంది అని చెప్పి.
అంతే అన్న, జనాలు అట్లా తయారు చేసి, జనాలను అట్లా తయారు చేసారు రాజకీయ నాయకులు.
కాకపోతే ఏమవుతుంది అని అంటే, నువ్వు పొద్దున లేచినప్పటికెళ్ళి నువ్వు ఇంట్లో పొద్దున పోయి నువ్వు పాలు కాఫీ తాగుతావు కదా, పొయ్యి నువ్వు గ్యాస్ వేయాలన్నా, నువ్వు పొయ్యి ముట్టియాలన్నా గ్యాస్ సిలిండర్ అయితే నీ ఇంట్లో గ్యాస్ ఉంటే గ్యాస్, ఇంకొంతమంది ఎలక్ట్రిక్ బిల్ తీసుకున్నా, అది డిసైడ్ చేసేది ఒక పొలిటీషియన్. దాని తర్వాత నువ్వు బయటికి వెళ్ళడానికి నువ్వు బండి ఎక్కుతావు, ఆ బండిలో పెట్రోల్ పోసుకోవాలన్నా డీజిల్ పోసుకోవాలన్నా ఆ రేటు డిసైడ్ అయ్యేది కూడా గవర్నమెంటే డిసైడ్ చేస్తుంది. దాని తర్వాత నువ్వు హాస్పిటల్ పోయి నువ్వు సంబంధించి ఎక్కడ పోయినా కానీ, నువ్వు ఆఫీస్ పోయినా, ఒక ఎంప్లాయీ ఉన్నా, ఒక షాప్ పోయినా దానికి సంబంధించిన ట్యాక్స్ కానివ్వండి, లేకపోతే నువ్వు రోడ్ పైన పోతున్నప్పుడు నీ వెహికల్ రోడ్ ట్యాక్స్ కానివ్వండి, లేకపోతే ఆ బిల్డింగ్ సంబంధించిన బిల్డింగ్ ట్యాక్స్ కానివ్వండి, కమర్షియల్ ట్యాక్స్ కానివ్వండి, రెసిడెన్షియల్ ట్యాక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా డిసైడ్ చేసేది పొలిటీషియనే. డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా మన జీవితాన్ని మనం తెలియకుండానే మనల్ని పాలించేది రాజకీయాలు. ఆ రాజకీయాల్లో తెలివి ఉన్నోడు చదువుకున్నోడు పోలేకపోతే ఈరోజు ఏవైతే రాజకీయ విధానం పోతుందో, ఏ విధానంలో ఏ పద్ధతిలో రాజకీయాలు పోతున్నాయో, ఉదాహరణకి మొన్నటి వరకు ఏంటంటే ఒక మధ్య తరగతోడు కూడా రాజకీయం చేయగలుగుతుండే, అంటే వానికి ఒక 5-10 కోట్లు ఆస్తున్నోడు కూడా రాజకీయం చేసే పరిస్థితి
5-10 కోట్ల ఆస్తి కాదన్న, సొంత ఇల్లు లేని వాళ్ళు కూడా పోటీ చేసి గెలిచి 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేలు అయినా ఇప్పటికీ రెంటల్ హౌస్లెస్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
కదా.
మన
ఇప్పుడు ఏమంటున్నా, కాబట్టి ఇప్పుడు అసలు పరిస్థితులు లేకుండా పోతున్నాయి.
ఫ్యామిలీ రాజకీయాలు నడుస్తున్నాయి అన్న, ఎవరి ఇంట్లో
ఇప్పుడు అసలు పరిస్థితులు లేకుండా పోతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎన్నికల్లో పోటీ చేయాలంటే 30 నుంచి 50 కోట్లు కావాలని చెప్పని అంటారు. చాలా ఓపెన్గా చెప్తారు, ఎవరిని అడిగినా 30 నుంచి 50 కోట్లు. 30 నుంచి 50 కోట్లు ఎవరు ఖర్చు పెడతగలుగుతాడు? ఎవరికైతే 100 నుంచి 500 కోట్లు ఉంటాయో వాడే 30 నుంచి 50 కోట్లు ఖర్చు పెట్టగలుగుతాడు.
మీకెంత ఆస్తి ఉండొచ్చు అన్న అట్లా అంటే?
నాకు మొత్తం అంతా తిప్పి కొడితే మా అన్నదమ్ములకు అందరు కలిసి మాకు ఉన్నది, మాకు ఉండనీకి ఇల్లు అయితే మా తల్లి మా తండ్రి కలిసి కష్టపడి సంపాదించారు.
అంటే మీరు కూడా హుజూరాబాద్లో మీరు కూడా నిలబడ్డారు కదా అన్న.
ఇప్పుడు అందుకే కదా నా ఓటు చూస్తారు కదా, డబ్బులు నేను ఖర్చు పెట్టిన చాలా స్పష్టంగా తెలిసింది కదా ఆడ నా ప్రచారంలో.
ఇప్పుడు ఈడ కూడా డబ్బులు ఖర్చు పెడితే మరి గెలుస్తారని నమ్మకం ఎట్లుంది?
అరే మీకు అదే అంటున్నా కదా, ప్రజలు గెలిపియాలి. ఇప్పుడు డబ్బులు ఉన్నోళ్ళే రాజకీయాల్లోకి వస్తే వందల కోట్లు ఉన్నోడు ఎమ్మెల్యే అయితే, ఒక 500 కోట్లు ఉన్నోడు శాసనసభ్యుడు అయింది అనుకో, వానికి ఏం తెలుస్తుంది భయ్యా? కరెంటు బిల్ 10 రూపాయలు పెరిగితే వానికి ఏం తెలుస్తుంది? వాడు బిల్లు కడతాడు ఏ రోజన్నా? ఆయన కింద పియ్యనో వాడో వీడో బిల్లు కడతాడు. ఆయనకి పెట్రోల్ రోజుకి 10 రూపాయలు 2 రూపాయలు పెట్రోల్ పెరిగితే వానికి ఏం వానికి కనీసం అవగాహన కూడా ఉండదు పెట్రోల్ ధర ఎంత ఉంటుందో, ఈ పెట్రోల్ ఎంత అని చెప్పని అడుగురు వాడిని, వానికి తెలియని కూడా తెలియదు. ఎందుకంటే వాడు బంకుకి పోయింది లేదు, పోయించింది లేదు. అసంటోడు రేపు పొద్దున కుర్చీలలో కూర్చుంటే మన బతుకులు ఎట్లా మారుతాయి? మా సమస్యల గురించి తెలిసినోడే సమస్యల పైన పోరాడగలుగుతాడు, ఆ సమస్యలు పరిష్కరింపజేయగలుగుతాడు.
అదే చెప్తున్నా,
అందుకే ఆ సమస్యల గురించి అవగాహన ఉన్నాడు, ఆ సమస్యల్ని ఎదుర్కొంటున్నాడు, ఆ సమస్యల్ని అనుభవిస్తున్నోడిని తీసుకుపోయి ఆ కుర్చీలో కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టాల్సిన బాధ్యత ఎవరిది? ప్రజలది, ప్రజలదే, నాయకులది కాదు. యువకులు రాజకీయాలకు వచ్చి పోటీ చేస్తారు, కానీ ఆ యువతని ప్రోత్సహించి వాళ్ళని నిలబెట్టాల్సిన బాధ్యత ఎవరిది? ప్రజలది. ఆ ప్రజల నిర్ణయం తీసుకున్నప్పుడు మన బతుకులు మారుతాయి, రేపటి మన భవిష్యత్తు బాగుంటుంది. లేదు మాకెందుకు మీరు అన్నట్టు నాకు రాజకీయాలతో ఏం సంబంధము, నాకేమొస్తుంది అనుకుంటే ఎవరి జాగల వాళ్ళు అట్లనే ఉంటారు. సచ్చేటోడు సస్తనే ఉంటాడు, తినేటోడు తింటూనే ఉంటాడు, పేదోడు పేదోడు అయితేనే ఉంటాడు, గొప్పోడు ఇంకా ధనవంతుడు అయితేనే ఉంటాడు.
అందరి గొర్రెలలో మేము కూడా ఒక గొర్రెలమే అన్న. నార్మల్గా చెప్పుకుంటే
ప్రజాస్వామ్యంలో మనని మనము
మేమైతే గొర్రెలే అనుకుంటాం
తెలంగాణలో పుట్టి ఒక తెలంగాణ బిడ్డ లెక్క, తెలంగాణ గడ్డ ఉద్యమాల గడ్డ, తెలంగాణ ప్రతి ఒక్క విద్యార్థి యువత రక్తంలోనే ఉంటుంది ఆ పౌరుషం. రజాకారులకి వెళ్ళి చూసుకుంటే తెలంగాణ ఉద్యమం వరకు ప్రతి దానికోసం మనం పోరాడినాము. రేపు పొద్దుని ప్రజాస్వామ్యాన్ని కాపాడని కూడా భారతదేశానికి మార్గదర్శకంగా తెలంగాణలో యువత ఆ రకంగా ఆలోచించాలి. ఎంతోమంది ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసుకోరు, ప్రత్యేక రాష్ట్రం కోసం ఒంటిపైన పెట్రోల్ పోసి తగలబెట్టుకున్న యువకులని మనం చూసినాము. అసొంటి రాష్ట్రంలో మనం పుట్టి మనకి మనం గొర్రెలం అనుకుంటే రేపటి మనని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టిన అమరవీరుల ఆత్మలకి మనం శాంతి చేకూర్చిన వాళ్ళం అవుతాం భయ్యా.
అంతే కదన్న. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి గురించి మీరు నమ్ముతారో లేదో కాదన్న, అదే చెప్తున్నా. మేము కూడా లైక్ తెలంగాణ రాష్ట్ర సమితి టైంలో ట్యాంక్ బండ్ దగ్గరకు పోయి దెబ్బలు తిన్న రోజులు కూడా ఉన్నాయి. ఒక కామన్ వ్యక్తిగా నేను కూడా పోయినా ఆ రోజు, నా ఒక స్టూడెంట్గా పోయినా. ఈరోజు అసలు ఎందుకు తెచ్చినాం రాబాయ్ తెలంగాణ అని కూడా అనిపిస్తుంటుంది కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే
కల్వకుంట్లనే కుటుంబం కోసం మనం తెలంగాణ తీసుకొని వచ్చినట్టుంది.